ఏలూరు జిల్లా గోపాలపురంలో వైసీపీకి షాక్ తగిలింది. ద్వారకా తిరుమల మండలం గొల్లగూడెం గ్రామ పంచాయతీకి చెందిన కీలక నేతలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ముఖ్యమంత్రి chandrababu నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో సాగుతుందని, సంక్షేమ పథకాలకు ఆకర్షితులయ్యేటువంటి నేతలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
జగన్ గారు చేసే అరాచకాలకి ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చక కొంతమంది రౌడీ మోకలు చేసే అల్లరికి ఆ పార్టీలో మేము నివడలేక కొంతకాలంగా మనస్తాపం tdp పరిపాలన బాగా నచ్చి మన నియోజకవర్గం గోపాలపురం నియోజకవర్గం మద్దిపాటి వెంకటరాజు గారు చేసే అభివృద్ధి పనులకి బాగా మానసికంగా అభినందనలు పడి ఈ పార్టీలో జాయిన్ అవ్వడం అనేది జరిగింది. ఎప్పుడు ఆయన వెన్నంటే ఉండి ఆయన చేసే ఆశయాలు ఎప్పటికప్పుడే ప్రజలకు అందజేసేలాగా ఆయన చేసే ప్రతి పని వెనకాల మేము ఉండి ప్రజలందరికీ ఆయన చేసే మంచి అభివృద్ధి అన్ని ప్రజలలోకి వెళ్ళేలాగా చూసుకుంటామని ఈ పార్టీలో జాయిన్ అయ్యాం. మన జగన్ గారు చేసిన రపా రపా అనే విధ్వంసకరమైన ప్రవర్తించడం వలన ఆ పార్టీ మనకు బాగా మానసికంగా నచ్చలేదు. అందుకని పార్టీ నుంచి డిస్మిస్ అయిపోయి మద్దిపాటి వెంకటరాజు గారి దగ్గరకు వచ్చి వాళ్ళ పార్టీలో జాయిన్ అవ్వడం అనేది జరిగింది.
గొల్లగూడెం గ్రామం, ద్వారకా తిరుమల మండలం, మా ఎమ్మెల్యే గారు మద్దిపాటి వెంకటరాజు గారు ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలకు నచ్చి వైసీపీకి రాజీనామా చేసి ఆయన ఆధ్వర్యంలో ఈరోజు మేము చేరడం జరిగింది. వైసీపీ పార్టీలో వైస్ ప్రెసిడెంట్ని గొల్లగూడానికి ఆ పార్టీకి రాజీనామా చేసి tdp పార్టీకి మా మద్దిపాటి వెంకటరాజు గారు ఆధ్వర్యంలో టీడీపీకి చేరడం జరిగింది.
కొంతకాలంగా జగన్ గారు చేసే అరాచకాలు.